హాయ్ అండి, welcome to B B fashion world. ఈరోజు మన వీడియోలో వచ్చేసి లేటెస్ట్ డిజైన్ చూపిస్తానండి మీకు. డిజైన్ అయితే అద్దరిపోయిందండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ అండి. ఇది వచ్చేసి బ్యాక్ నెక్ ముడి వర్క్ చేశానండి అంతాన్ని. ఎల్లో అండ్ పింక్ కాంబినేషన్లో గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో హైలైట్ చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చింది. మీకు దగ్గర నుంచి చూస్తే బాగా అర్థమవుతుంది. చాలా బాగా వచ్చిందండి డిజైన్ అయితే. ఇది వచ్చి మనకి ఫ్రంట్ నెక్ అండి. ఇది వచ్చి మనకి ఫ్రంట్ నెక్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో, చాలా బాగా వచ్చింది. హ్యాండ్ వచ్చి ఇదండి. హ్యాండ్ వచ్చి కింద స్కెలాప్ వచ్చింది ఇక్కడ. ఇది హ్యాండ్ అంతా చాలా బాగా వచ్చింది. ఇది కూడా చూడండి, చాలా మీకు బాగా కనిపిస్తుందా నుంచి జరీతో సిల్వర్ అండ్ గోల్డ్ కలర్ కాంబినేషన్తో చేశానండి. హ్యాండ్ వచ్చేసరికి ఇలా ఫుల్ వస్తుందండి, ఎల్బో హ్యాండ్ వస్తుంది. దీంట్లోనే షార్ట్ హ్యాండ్ కూడా చేశాను నేను. దీంట్లోనే ఇది షార్ట్ హ్యాండ్ అండి. ఇది కూడా pink and yellow gold and silver కాంబినేషన్తో చేశాను. చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. పింక్ శారీ అండి, గోల్డ్ ఉంది అంతే శారీలోని, కానీ బ్లౌజ్ అయితే చాలా బాగా వచ్చింది. ఇదిగోండి back neck, front neck. Video కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.